హలో వ్యూవర్స్, ఉన్నత విద్యలో కుల వివక్ష ఉందా? పాఠశాల విద్యలో కుల వివక్ష ఉందా? భారతదేశంలో కులం ఉందా? భారతదేశంలో కుల వివక్ష కొనసాగుతుందా? ఇలా ప్రశ్నలు వేసుకుంటే వీటికి సమాధానాలు వెతకడం కొద్దిగా కష్టమైంది. ఎందుకంటే కులం అనేది ద్రవస్థితిలో ఉంటుంది అంటారు. ఈ కాలంలో కంప్యూటర్ యుగంలో, డిజిటల్ యుగంలో, ఏఐ యుగంలో కులం ఎలా ఉంటుంది అంటే ద్రవస్థితిలో ఉంటుంది. ద్రవస్థితి అంటే నీళ్లు మనం ఇలా పోస్తే అవి ఇలా పారుకుంటూ పోతాయి. ఘనస్థితి అంటే ఒకే దగ్గర ఇట్లా ముద్దలా ఉంటుంది. కనుక ద్రవస్థితిలో ఉన్నది అర్థం కావడం కష్టం. ఘనస్థితిలో ఉన్నది ద్రవీభవించినటువంటి ఘనీభవించిన విషయం అర్థం అవుతుంది. ఎందుకంటే మనకి కళ్ళకు కనిపిస్తుంది కనుక, తెలుస్తుంది కనుక పలానా వస్తువు అని. నేను మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను, నన్ను మీరు గుర్తుపడతారు. ఎందుకు? నేను ఒక ఘనస్థితిలో ఉన్నాను కనుక, వస్తువు రూపంలో, మనిషి రూపంలో ఉన్నాను కనుక. ఒక వస్తువు రూపంలో ఉంటే వస్తువును గుర్తుపడతాం, మనిషిని గుర్తుపడతాం, జంతువును గుర్తుపడతాం. కానీ ఫ్లూయిడ్గా ఉన్నదాన్ని స్పష్టంగా చెప్పడం అనేది కష్టం. భారతదేశంలో కులం అనేది ద్రవస్థితిలో ఉంటుంది, అంటే ఫ్లూయిడ్గా ఉంటుంది. ఇది ఇలా ఉంది అని చెప్పడం కష్టం. ఎలా చెప్పగలరు? ఒక వ్యక్తి మరో వ్యక్తి మీద కుల ఆధిపత్యం చెలాయించాడు అనుకోండి, కుల వివక్ష చూపించాడు అనుకోండి, ఎన్ని రూపాల్లోనైనా చూపించవచ్చు కుల వివక్ష. కనుక ఈ రూపంలో ఇలా చూపించాడని ఆధారం చూపించడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఈ కులం ఈ దేశంలో ఇంకా ఉందా లేదా అని ఆలోచించుకుంటూ వెళ్తే దీనికి సంపూర్ణమైన సమాధానం దొరకకపోవచ్చు. ఈ విషయం ఇప్పుడు మీ ముందు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, UGC యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మొన్న జనవరి పదమూడో తారీఖు నాడు ఒక సర్క్యులర్ లాంటిది ఇచ్చింది, గెజిట్. ఆ సర్క్యులర్లో ఏముంది అంటే, ఇప్పటికీ విశ్వవిద్యాలయాల్లో, ఉన్నత విద్యాలయాల్లో కుల వివక్ష కొనసాగుతున్నది. ఆ కుల వివక్ష కొనసాగుతున్న కుల వివక్ష ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఒక ఐదు సంవత్సరాలు ఒక ప్రమాణంగా తీసుకొని ఉన్నత విద్యలో కుల వివక్ష ఎలా పెరిగిందో UGC ఒక సర్వే చేసింది. ఈ సర్వే చేస్తే దాని రిపోర్ట్ ఫలితం ఎలా ఉందో తెలుసా? ఈ కాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం కుల వివక్ష పెరిగిందట. అంటే వంద శాతానికి ఎక్కువగా పెరిగినట్లు. ఈ కుల వివక్ష పెరిగింది అనడానికి భారతదేశంలో ఉన్న ఏడు వందల నాలుగు యూనివర్సిటీలు, పదిహేను వందల యాభై మూడు కాలేజీల్లో ఈ సర్వే జరిగింది. స్వయంగా UGC ఈ సర్వే చేసి నిర్ధారణ ఏమొచ్చింది? నూట పద్దెనిమిది శాతం కుల వివక్ష కొనసాగుతుంది అని వచ్చింది. మామూలుగా ఎవరైనా నోటి మాటగా చెబితే నమ్మకపోవచ్చు, ఆధారం ఏమిటి అని అడుగుతాడు. కానీ UGC చేసినటువంటి ఈ సర్వే ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే కుల వివక్ష కొనసాగుతున్నట్లా లేనట్లా అంటే కొనసాగుతుందని ఈ రిపోర్ట్ చెప్తుంది. మీరు ఎవరైనా సరే ఆ రిపోర్టును చదువుకోవచ్చు. దీన్ని ఆధారం చేసుకొని మొన్న రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు తారీఖు నాడు UGC ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఏమి నిబంధన అని అంటే, దేశవ్యాప్తంగా ఉన్న విశ్వవిద్యాలయాల్లో కమిటీలని రూపొందించాలి. ఈ కమిటీలలో ఓబీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, దివ్యాంగులు ఉండాలి, మహిళలు ఉండాలి. వీళ్ళందరి కాంపోజిషన్తో కమిటీలు ఏర్పాటు చేయాలి. ఈ కమిటీలు ఏం పని చేయాలి అంటే, ఆ విశ్వవిద్యాలయాల్లో ఎవరి మీదైనా సరే కులం పేరు మీద వివక్ష చూయిస్తే అలా చూయించిన ఆ సందర్భాన్ని దాని మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిజ నిర్ధారణ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చి ఎవరైతే కుల వివక్ష చూయించారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. బాధితులు ఎవరైతే ఉంటారో వివక్షకు గురైన వాళ్ళు వాళ్ళకి మద్దతుగా నిలబడాలి, సాంత్వన చేకూర్చాలి. ఇది దీని ఉద్దేశం. ఈ నిబంధనలు అంటే ఉన్నత విద్యా సంస్థల్లో కుల వివక్షను రూపుమాపి సమానత్వ భావనని పెంపొందించడం అనేది దీని ప్రధానమైన లక్ష్యం. ఈ ప్రధానమైన లక్ష్యం కోసం విశ్వవిద్యాలయాల్లో సమానత్వ ప్రోత్సాహక నిబంధనలు ఉండాలి. ఈక్విటీ, ఒక సమానత్వ భావనని పెంపొందించడానికి రెండు వేల ఇరవై ఆరులో UGC అనే ఒక సంస్థ ఉన్నత విద్యా సంస్థల్లో విశ్వవిద్యాలయాల్లో సమానత్వ భావాన్ని పెంచాలి అని ఒక ఆలోచన చేస్తుంది అని అంటే ఈ దేశంలో సమానత్వం ఏ మేరకు? మొన్ననే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం. అంటే భారతదేశం సార్వభౌమ అధికారం కలిగిన దేశం, భారతదేశం సర్వసత్తాక అధికారం కలిగిన దేశం, భారతదేశం గణతంత్ర రాజ్యం, భారతదేశం సామ్యవాద దేశం, భారతదేశం లౌకిక దేశం అని ఉపన్యాసాలు ఇవ్వడానికి, మనం చెప్పుకోవడానికి రిపబ్లిక్ డే జరుపుకున్నాం. ప్రజారాజ్యము అని మనకు మనం ప్రకటించుకొని డెబ్బై ఏడేళ్ళు అయింది. డెబ్బై ఏడేళ్ళు అయిన తర్వాత UGC నిబంధన ఏం చెప్తుంది అంటే, ఇంకా ఐఐఎంల్లో, ఐఐటీల్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లలో కింది కులాల వాళ్ళ పట్ల వివక్ష కొనసాగుతుంది అని చెప్తుంది. అసలుకు ఒక గ్రామంలో, ఒక గూడెంలో, అట్టడుగు ప్రాంతంలో, వెనకబడిన సమూహాల్లో, అక్షర జ్ఞానం లేని సమూహాల్లో కుల వివక్ష కొనసాగుతుంది అంటే ఒక మేరకి మనం అర్థం చేసుకోవచ్చు. ఏమని అర్థం చేసుకోవచ్చు? వాళ్ళ వెనకబాటుతనం వలన వాళ్ళు కుల వివక్షను అమలు చేస్తున్నారు. కానీ విశ్వవిద్యాలయాలంటే మేధో నిలయాలు, అత్యున్నతమైన మేధో నిలయాలు. ఈ అత్యున్నతమైన మేధో నిలయాల్లో పీజీ కోర్సు చేస్తారు, డిగ్రీ కోర్సు చేస్తారు, పిహెచ్డి కోర్సు చేస్తారు విద్యార్థులు. చదువు చెప్పే టీచర్లు పిహెచ్డి చేసి ఉంటారు. దేశవ్యాప్తంగా ఉండే NET exam, SET exam pass అయి మేధస్సు కలిగిన వాళ్ళు ప్రొఫెసర్లుగా వస్తారు. మరి మేధస్సు కలిగిన వాళ్ళు ప్రొఫెసర్లుగా వచ్చి విద్యార్థుల పట్ల వివక్ష చూపించటం, చదువుకుంటున్న సందర్భంలో తమతోటి పై కులాల విద్యార్థులు కింది కులాల వాళ్ళ పట్ల వివక్ష చూపించటం, ఉద్యోగస్తులు ఇతర ఉద్యోగస్తులు వివక్ష చూపించటం ఇంకా భారతదేశంలో కొనసాగు కొనసాగుతుంది అనడానికి ఒక చక్కటి ఉదాహరణ రెండు వేల పదహారులో రోహిత్ వేముల, రెండు వేల పంతొమ్మిదిలో పాయల్ తడివి వీళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. రోహిత్ వేముల సంఘటన దేశమంతా సంచలనం రేగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈ సంఘటన జరిగింది. హైదరాబాద్లో జరిగిన సెంట్రల్ యూనివర్సిటీ సంఘటన రోహిత్ వేముల ఒక సమానత్వ భావన కోసం పోరాటం చేసి విద్యార్థులని అడిగినందుకు, ప్రశ్నించినందుకు, సమానత్వం కావాలని ప్రశ్నించినందుకు, మెస్లో నాణ్యత ఉండాలని ప్రశ్నించినందుకు, వేరే విద్యార్థులు మా మీద మెయిలు పెట్టి సోషల్ మీడియా ద్వారా రకరకాల రూపాల్లో అవమానిస్తున్నారని అడిగినందుకు ఎనిమిది మంది విద్యార్థులని విశ్వవిద్యాలయం రెస్టికేట్ చేసింది. ఈ అడిగే క్రమంలో తాము వ్యక్తం చేసిన అసమ్మతి, ఆ అసమ్మతి నచ్చనటువంటి విశ్వవిద్యాలయ అధికారులు రెస్టికేట్ చేస్తే, రెస్టికేషన్ ఎత్తేయమని పోరాటం చేస్తే, ఎంత పోరాటం చేసినా ఎంత అడిగినా విశ్వవిద్యాలయం అంగీకరించకపోవటం మూలంగా నిరాశకు గురై, నిస్పృహకు గురై, కులం పేరు మీద నిందించటం వలన న్యూనతకు గురై రోహిత్ వేముల హాస్టల్ గదిలో ఉరి వేసుకొని చనిపోయాడు. ఈ సంఘటన, ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి. కానీ రోహిత్ వేముల అన్న సంఘటన కాస్త రాజకీయ ప్రాధాన్యతను తీసుకోవటం వలన, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరగటం మూలంగా, తెలంగాణలో జరగటం మూలంగా దాని చుట్టూ ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థులు, రాజకీయ పార్టీలు కేంద్రీకృతమై పోరాటం చేయటం మూలంగా దేశవ్యాప్త చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని రోహిత్ వేముల తల్లి సుదీర్ఘమైన పోరాటం చేసి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది రాధగారు. అంత దూరం వెళ్ళటం మూలంగా సుప్రీంకోర్టు దీన్ని అన్నిటిని పరిశీలించి అసలు నిజంగా వివక్ష జరుగుతుందా ఉన్నత విద్యా సంస్థల్లో పరిశీలించమని UGC చెప్తే, UGC పరిశీలిస్తే వివక్ష కొనసాగుతున్నది నిజమే అని ఆ సర్వే రిపోర్ట్ చెప్తే దాని ఆధారంగా ఇవాళ UGC ఒక నిర్ణయం తీసుకున్నది. రెండు వేల పన్నెండులో ఉన్న ఆ చట్టాన్ని చిన్న మార్పులు చేస్తూ ఇప్పుడు కొత్త నిబంధనలు ముందుకు తీసుకొచ్చింది. విషాదం ఏమిటంటే నిబంధనలు ముందుకు వచ్చినప్పుడు సమాజంలో ఉన్న వాళ్ళు వాటిని స్వీకరించాలి, అంగీకరించాలి. నిజంగా ఎక్కడైనా వివక్ష కొనసాగుతుంటే అలాంటి వివక్ష లేని విశ్వవిద్యాలయంగా మార్చడానికి ప్రయత్నం చేయాలి. చేయకపోగా ఈ నిబంధనలు తీసుకురావటం అనేది మా కులాలకు వ్యతిరేకమని పై కులాల విద్యార్థులు UGC ఢిల్లీలో UGC ఆఫీసు ముందు ధర్నా చేయడం అతిపెద్ద విషయం. ఓబీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే మండల కమిషన్ వచ్చినప్పుడు ఈ ఉన్నత కులాలకు సంబంధించిన వాళ్ళు మండల కమిషన్ రిపోర్టు వ్యతిరేకిస్తూ, బీసీలకు రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ, బీసీలకు రిజర్వేషన్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై దశకంలో సెంట్రల్ యూనివర్సిటీలలో, కేంద్రీయ విద్యా సంస్థలలో పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోనికి వస్తే బీసీలకి తొంభై దాటే వరకు రిజర్వేషనే లేదు. చదువుకుందామంటే వివిధ వృత్తి కులాల్లో పుట్టిన వాళ్ళు ఆ వృత్తులు చేసుకున్న బతికారు తప్ప వాళ్ళు చదువులోకి రాలేదు. ఆనాడు ఈ రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ ఉద్యమాలు జరిగాయి. ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడల్లా లేదా కాస్త పెంచినప్పుడల్లా దీన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు జరిగాయి. ఎవరు చేశారు ఉద్యమాలు? పై కులాల వాళ్ళు, ఆధిపత్య కులాల వాళ్ళు. ఇప్పుడు కూడా ఈ నిరసన ఎవరు వ్యక్తం చేస్తున్నారు? ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఆధిపత్య కులాలకు చెందిన వాళ్ళు ఆలోచించవలసింది ఏమిటంటే, ఇంకా మన సమాజం పరిపక్వం చెందలేదు, ఇంకా మన సమాజంలో మౌలిక మార్పు రాలేదు. విద్యా సంస్థల్లో ఇవాళ కొత్తన వివక్ష, ఇవాళ కొత్తన మహాత్మా జ్యోతిరావు పూలే వివక్ష ఎదుర్కోలేదా రెండు వందల సంవత్సరాల కిందట? సావిత్రిబాయి పూలే వివక్ష ఎదుర్కోలేదా రెండు వందల సంవత్సరాల కిందట? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఏళ్ల కిందట వివక్ష ఎదుర్కోలేదా? ఇప్పుడు ఎస్సీల నుంచి ఎస్టీల నుంచి ఎదిగినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ అయిన వారు మొదటి తరం వాళ్ళని అడిగితే వాళ్ళ జీవితం అంతా వివక్ష ఎట్లా కొనసాగిందో పుస్తకాలు రాసి సమాజం ముందు ఉంచారు. ఇప్పటికీ రెండు వందల సంవత్సరాల నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఆ వివక్ష కొనసాగుతుంది. వివక్ష రూపుమాపడానికి ఆలోచించవలసిన ఆధిపత్య కులాల విద్యార్థులు, యువకులు, యువతీ యువకులు ఈ సర్కులను వ్యతిరేకిస్తే దాని వలన రెండు వర్గాల మధ్య వైరుధ్యం ఏర్పడి మరింత దూరం పెరిగే అవకాశం ఉంది తప్ప ఈ సమస్యకి సరైన పరిష్కారం అది కాదు. దేశవ్యాప్తంగా ఉన్న దళిత సంఘాలు, దళిత విద్యార్థి సంఘాలు, బహుజన విద్యార్థి సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాలు UGC తీసుకొచ్చిన రెండు వేల ఇరవై ఆరు నిబంధనలని, సమానత్వపు నిబంధనల్ని యాక్సెప్ట్ చేస్తున్నాయి, ఆహ్వానిస్తున్నాయి. కానీ కొందరు మాత్రమే వీటిని వ్యతిరేకిస్తున్నారు గనక వారిని అర్థం చేయించాలి. వారికి అర్థం చేయించడంతో పాటు వారిలో కూడా మార్పు తీసుకొచ్చి ఈ మొత్తం సమాజంలో మార్పు రావాలని, మార్పు అనేది కింద నుంచా పైనుంచా అనే ఆ చర్చలోకి నేను వెళ్ళటం లేదు. కానీ మేధో కేంద్రాలైన విశ్వవిద్యాలయాల్లో సమానత్వ భావన ఏర్పడితే అది కింది వరకు పరివ్యాప్తి అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ నిబంధనలకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు వేశారు. వినీత్ జిందాల్ అనేటటువంటి ఆయన కేసు వేశాడు. బహుశా ఇవాళ సాయంత్రమే అనుకుంటా న్యూస్లో వచ్చింది. సుప్రీంకోర్టు UGC తీసుకొచ్చిన రెండు వేల ఇరవై ఆరు నిబంధనల్ని స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇట్లా పోతే రాజ్యాంగ నిబంధనల మీద, UGC నిబంధనల మీద, UGC అనేది ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది. యాభై ఆరులో అది పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పడినటువంటి సంస్థ UGC.
ఉన్నత విద్యలో బోధన, పరిశోధన, పాఠ్య ప్రణాళికని రూపొందించి నాణ్యమైన విద్యని అందించడానికి నిరంతరం కృషి చేసే UGC రకరకాల నిబంధనలు తీసుకురావడంలో ఇది కొత్త కాదు. కానీ ఇలాంటి నిబంధనలు వచ్చినప్పుడల్లా ఆధిపత్య కులాలు దీన్ని అర్థం చేసుకోకుండా, ఆహ్వానించకుండా ఇలా అడ్డం తిరిగి మాట్లాడటం వలన సమాజంలో ఒంటరి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. నిజంగా ఆ నిబంధనలో ఆధిపత్య కులాలకి ఏమైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే చర్చ పెట్టవచ్చు, సావధానంగా చర్చించవచ్చు, మార్చుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. కానీ పూర్తిగా వ్యతిరేకించడం అనేది సరైంది కాదని వాళ్ళందరికీ మనం విజ్ఞప్తి చేద్దాం.